వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఎవరు వచ్చారండి మా ఇంటికి?
మహాలక్ష్మి.
అయితే శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం నాడు ప్రతి ఇంట్లోనూ ప్రతి స్త్రీ ఖచ్చితంగా ఆచరించేటటువంటి వ్రతం ఏమిటి అంటే కనుక అదే Varalakshmi vratham. కారణం ఏమిటంటే కనుక కలియుగంలో ఐశ్వర్యం అవసరం లేని వాళ్ళు కానీ, దీర్ఘ సౌమంగళ్యత్వం సౌభాగ్యం అవసరం లేని వారు ఎవరు ఉంటారు. అలాంటి ఐశ్వర్యాన్ని, సౌభాగ్యాన్ని, దీర్ఘ సౌమంగళ్యత్వాన్ని ఇచ్చేటటువంటి అద్భుతమైన వ్రతమే ఈ Varalakshmi vratham. కాబట్టి ప్రతి స్త్రీ ఖచ్చితంగా ఇంట్లో ఆచరిస్తూ ఉంటారు. అయితే వ్రతానికి కావలసినటువంటి పూజా సామాగ్రిని ముందుగా చెబుతాను నేను. అది ముందుగా సిద్ధం చేసుకున్నట్లయితే మీరు మధ్యలో పూజలో లేవక్క లేకుండా భక్తిగా ఈ పూజను ఆచరించవచ్చు. ముందుగా అమ్మవారిని ఈ రకంగా తయారు చేసి సిద్ధం చేసుకోండి. లేదు అవకాశం లేదన్న వాళ్ళు అమ్మవారి చిత్రపటం, లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకున్నా సరిపోతుంది. మీ ఓపిక, మీ ఇష్టం అది. ఈ రకంగా అమ్మవారిని సిద్ధం చేసుకున్న తర్వాత ముఖ్యమైనటువంటిది కలశ. ఈ రకంగా ఒక చెంబు, వెండిది కానీ రాగిది కానీ ఇత్తడి కానీ ఏదైనా చెంబుకి కాస్త 3 చోట్ల గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టండి. అలాగే మామిడి కొమ్మ వేసుకోండి. అలాగే కొబ్బరికాయ పెట్టుకోండి. అలాగే జాకెట్ ముక్క పెట్టుకోండి. జాకెట్ ముక్క ఇలా చిలకల చుట్టూ పెట్టుకోండి. ఇలాగ గాజులు పెట్టుకోండి, పువ్వు పెట్టండి పైన. ఈ రకంగా కలశాన్ని సిద్ధం చేసుకోండి. అలాగే పంచామృతాలు అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార కలిపినటువంటి పంచామృతాలు ఈ రకంగా ఒక గ్లాసులో సిద్ధం చేసుకోండి. అలాగే దీపారాధన ఒక కుందు పెట్టుకోవచ్చు, 2 కుందులు పెట్టుకోవచ్చు, మీకు ఎన్ని కుందులైనా పెట్టుకోవచ్చు. అందులో కాస్త ఆవు నెయ్యి కానీ మీ ఇష్టం వచ్చిన తైలం ఏదైనా వేసి కనీసం 3 ఒత్తులు వేయండి. 3 కన్నా ఎక్కువ ఒత్తులు ఎన్నైనా వేయచ్చు, ఎన్ని కుందులైనా పెట్టుకోవచ్చు, మీ ఓపిక. ఈ రకంగా దీపారాధన కుంది సిద్ధం చేసుకోండి. అలాగే అమ్మవారి దగ్గర ఇలాగ డబ్బులు కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. లక్ష్మీ స్వరూపం కదా మరి ఇదంతా, అంచేత డబ్బులు, చిల్లర రూపాయలు, బంగారపు ఆభరణాలు అవన్నీ పెట్టుకోవచ్చు. అలాగే అమ్మవారి పూజలోకి అమ్మవారికి పెట్టడానికి చీర, జాకెట్ ముక్క, గాజులు, అలాగే ఆభరణాలు ఉంటే ఆభరణాలు, ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. అలాగే ఈ పూజకి తాంబూలాలు అంటే 3 తమలపాకులు, 2 పోక చెక్కలు, చిల్లర పైసా చొప్పున 2 తాంబూలాలు సిద్ధం చేసుకోండి, 2. అలాగే అమ్మవారి అవి నైవేద్యానికి చిత్రాన్నం అంటే ఈ యొక్క పులిహారను కానీ, అలాగే మీ ఇష్టం వచ్చిన పిండి వంటలు, బూరెలు కానీ, పాయసం కానీ, పరమాన్నం కానీ, మీ ఓపిక ఎన్ని పిండి వంటలు చేయగలిగితే అన్ని పిండి వంటలు మీ ఓపిక పిండి వంటలు సిద్ధం చేసుకోండి నైవేద్యానికి. అలాగే కాసిన్ని పళ్ళు లాంటివి ఏమైనా ఉన్నా కూడా పళ్ళు కూడా సిద్ధం చేసుకోవచ్చు. అలాగే కాసిన్ని విడిగా తమలపాకులు పెట్టుకోండి. అలాగే విఘ్నేశ్వరుని ఈ రకంగా పసుపుతో చేసినటువంటి వినాయకుడిని సిద్ధం చేసుకోండి ఒక తమలపాకులు పెట్టుకుని. అలాగే అమ్మవారి పూజకి పువ్వులు మీ పెరట్లో దొరికి అవ్వచ్చు, ఏవైనా సరే తోచినటువంటి పువ్వులన్నీ కూడా సిద్ధం చేసుకోండి. కైవత్తులు వెలిగించి కైవత్తుతో దీపారాధన చేయండి అనమాట. వెలిగించమ్మా. ఓం ఉద్దీప్యస్వ జాతవేదో భగ్న నిరుతిమ్మమ పశుగస్య మహ్యమావహ జీవనం చ దిశో దిశ. దూరంగా పాడేమ్మా అది.
ఈ కైవత్తుతోటి దీపాన్ని వెలిగించేశారు. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్యర్జ్యోతిర్నమోస్తుతే. దీపారాధనం కృత్వా ఇలా చేయమ్మ. దీపం వెలిగించిన తర్వాత కైవత్తు దూరంగా పెట్టేసుకోండి. పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఈసారి పుష్పాలు దగ్గరగా పెట్టుకుని ఒక పుష్పం పసుపు వినాయకుడి మీద వేసి నమస్కారం చేయండి. అయితే పూర్వం ఒకానొక సమయంలో శౌనకాది మహామునులందరూ కూడా గురువుగారైనటువంటి సూతుల వారి దగ్గరికి వెళ్ళి ఇలా అడిగారట, ఏమయ్యా మహానుభావ, ప్రతిరోజు కూడా చాలా గొప్ప గొప్ప వ్రతాలన్నీ చెబుతున్నావు, అయితే భూలోకంలో ఉండేటటువంటి స్త్రీలకి సకల సౌభాగ్యాన్ని కలగజేసి, సకల ఐశ్వర్యాన్ని కలగజేసి, ఇంట్లో ఉండేటటువంటి దరిద్రాలన్నీ పోగొట్టి దీర్ఘ సౌమంగళ్యత్వాన్ని అంటే భర్త ఆయుష్నిచ్చేటటువంటి వ్రతం ఏదైనా ఉందా అని అడిగారట. అడిగితే బా చాలా మంచి విషయాన్ని అడిగారయ్యా ఈరోజు మీరు. అలాంటి అద్భుతమైన వ్రతం ఒక వ్రతం ఉంది, దాని గురించి మీకు ఈరోజు వివరంగా చెబుతాను, శ్రద్ధగా వినండి అయ్యా. ఒకానొక సమయంలో ఇదే విధంగా పార్వతీ అమ్మవారు పరమేశ్వరుని అడిగిందట. పరమేశ్వరుడు కైలాస పర్వతంలో చక్కగా ప్రమదగణాలతోటి కూర్చున్న సమయంలో పార్వతీ అమ్మవారు పరమేశ్వరుని చూసి, నాథా, భూలోకంలో ఉండేటటువంటి స్త్రీలకి సకల సౌభాగ్యాలు కలగజేసేటటువంటి ఉపాయం ఏదైనా ఉందా అని అడిగితే, అప్పుడు సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీ అమ్మవారికి చెప్పినటువంటి అద్భుతమైన విషయాన్ని మీకు ఈరోజు నేను చెప్తున్నాను, వినండి. అయితే ఒకానొక సమయంలో ఈ యొక్క కలియుగంలో ఉండేటటువంటి భూమండలంలో కాంచన నగరము అనేటటువంటి ఒక నగరం ఉందిట. అందులో కుండినంబు అనేటటువంటి ఒక పట్టణం ఉందిట. ఆ పట్టణం ఉంటే ఆ పట్టణం అంతా ఎలా ఉండేదయ్యా అన్నట్లయితే కనుక బంగారు గోడలతోటి, బంగారు ప్రాకారాలతోటి, అలాగే రత్న వైఢూర్యాలతో కూడుకున్నటువంటి గోడలతోటి ఉండేది. అంటే ప్రస్తుత పూర్వకాలంలో ఏంటంటే కనుక మనకి శ్రీలంక అలా ఉండేది అనమాట, అంత వైభవంగా. అలాంటి నగరం అనమాట ఈ కాంచన నగరం. అంటే అందులో ఉండే వాళ్ళందరూ కూడా చాలా ఐశ్వర్యవంతులు, కుబేరులు అనమాట. కానీ ఒక బ్రాహ్మణ ఇంట్లో ఉండేటటువంటి ఒక ఇల్లు మాత్రం చాలా భేదదైన కుటుంబం ఉందిట. అందులో చారుమతి అనేటటువంటి ఒక స్త్రీ కలదు. అయితే ఆవిడ ఎలాంటిది అంటే కనుక చాలా మంచిది, పతివ్రత. ముఖ్యంగా ప్రతిరోజు కూడా ఇంటి పని చేసుకోవడమే కాదు, భగవంతుని పూజించడమే కాదు, అత్తమామలని భర్తని కూడా దైవంతో సమానంగా ప్రతిరోజు పూజిస్తూ ఉండేదిట. అయితే ఇక్కడ పూజించడము అంటే అర్థం ఏమిటంటే ఏదో పల్లెల్లో కాళ్ళు పెట్టి పూజ చేయడం కాదు. పూజించడం అంటే ఏంటంటే వాళ్ళని గౌరవించడము, అలాగే వాళ్ళు చెప్పినటువంటి దాన్ని చేయడము, వాళ్ళకి సేవ చేయడంతో పాటుగా మితముగా అంటే ప్రియముగా భాషిస్తూ ఏ గొడవ గోల లేకుండా ధర్మబద్ధంగా ఉంటూ ఇంటి పనులు అన్నీ చేసుకుంటూ ఇంట్లో ప్రతిరోజు అమ్మవారిని ఆరాధన చేసుకుంటూ ధర్మబద్ధంగా గుణవంతురాల్లో ఉండేదిట. అంచేత చాలా మంచి ఆవిడ ఈ చారుమతి అనేటటువంటి స్త్రీ. అయితే ఆవిడ ప్రతిరోజు కూడా అమ్మవారిని కొలుస్తూ ఆరాధన చేస్తూ భక్తిగా శ్రద్ధగా ఉండేదిట. అయితే అందరూ ఐశ్వర్యవంతులే కానీ ఆవిడకి ఐశ్వర్యం లేదు.
సరే, ఇలా కొంతకాలం అమ్మవారిని ఆరాధన చేసేసరికి ఒకరోజు ఈ చారుమతి రాత్రి పడుకున్న తర్వాత కల వచ్చిందిట. ఆ కలలో సాక్షాత్తు అమ్మవారు కనపడిందిట. ఎప్పుడైతే ఆ కలలో అమ్మవారు కనపడిందో ఆ కలలోనే చాలా సంతోషపడిపోయి అమ్మవారికి విశేషంగా ప్రార్థనపూర్వక నమస్కారం చేసి, సాష్టాంగ నమస్కారం చేసి, ప్రదక్షిణపూర్వకంగా నమస్కారం చేసిందిట. చేసిన తర్వాత అప్పుడు కలలో ఆ అమ్మవారు చారుమతికి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నేను నీ భక్తికి మెచ్చి నీకు కలలో కనిపిస్తూ ఉన్నాను. అయితే రాబోయేటటువంటిది శ్రావణ మాసం. ఎప్పుడైతే ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం నాడు కనుక నువ్వు కనుక నన్ను పూజించినా లేదా నా వ్రతం ఆచరించినా నీకుండేటటువంటి దరిద్రమంతా పోగొడతాను, నీకు సమస్త కోరికలు నెరవేరేలా చేస్తాను. కాబట్టి శ్రావణ మాస Varalakshmi పౌర్ణమికి, శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం రోజున నా యొక్క పూజను చెయ్యి అని కలలో చెప్పిందిట. ఎప్పుడైతే కలలో ఆ రకంగా Varalakshmi అమ్మవారు చారుమతికి చెప్పిందో అక్కడే కలలోనే అమ్మవారికి ప్రార్థనపూర్వక నమస్కారాలు చేసిందిట. చేసి కళ్ళు తెరిచి చూసేసరికి ఏమీ కనపడలేదు. ఓహో, ఇదంతా కూడా నేను కలగన్నానా అని చాలా ఆశ్చర్యపోయింది. పడుకుందాం అనుకుంది కానీ ఎలాగ నిద్ర పట్టలేదు. తెల్లవారింది. తెల్లవారు లేచాక తనకు వచ్చినటువంటి కల యొక్క వృత్తాంతాన్ని అంతటిని కూడా భర్తకి అత్తమామలకి కూడా చెప్పిందిట. వెంటనే వాళ్ళు విన్నవాళ్ళు కూడా, ఓహో, ఇదంతా సామాన్య విషయం కాదు, ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహమే, అంచేత ఖచ్చితంగా రాబోయేటటువంటిది శ్రావణ మాసం కాబట్టి ఖచ్చితంగా నువ్వు శ్రావణ పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం రోజున Varalakshmi వ్రతం ఆచరించు అని వాళ్ళు కూడా ఎంకరేజ్ చేశారనమాట. అంటే పూర్వం ఈ ప్రస్తుత కాలంలో అలాంటి కళ్ళు వస్తూనే ఉంటాయి వదిలే అనకుండా ఖచ్చితంగా వ్రతం ఆచరించు అని వాళ్ళు కూడా ఉత్సాహపరిచారు. ఎప్పుడైతే ఆ రంగం వాళ్ళు కూడా అనుమతిచ్చారో ఈ Varalakshmi వ్రతం ఎప్పుడు వస్తుందా అని చారుమతి ఎదురు చూస్తుంది. అంతేకాదు, ఈ విషయాన్ని తనలోనే దాచేసుకోకుండా ఇరుగు పొరుగు వారందరికీ కూడా చెప్పింది. ఎవరైతే భేదతనంతో ఇలా ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా తనకు వచ్చినటువంటి కళ యొక్క వృత్తాంతాన్ని చెప్పిందిట. వాళ్ళు కూడా శ్రావణ పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే వాళ్ళ భాగ్యోదయము చేత శ్రావణ పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం రానే వచ్చింది. సరే, ఎప్పుడైతే Varalakshmi వ్రతం సమయం వచ్చిందో, శుక్రవారం వచ్చిందో, ముందుగానే వీళ్ళందరూ కూడా ఇంటినందరినీ కూడా శుభ్రంగా ఆవు పేడతోటి అలికి చక్కగా పంచవర్ణములు కలిగినటువంటి పద్మములు ముగ్గులు పెట్టి చక్కగా ఆ యొక్క మామిడి తోరణాలన్నీ కూడా కట్టుకుని, అలాగే పూజకు కావలసినటువంటి ద్రవ్యాలు, సామాన్లు, పిండి వంటలన్నీ కూడా తయారు చేసుకుని, అలాగే చారుమతితో పాటుగా మిగతా స్త్రీలందరూ కూడా కూర్చుని భక్తి శ్రద్ధలతోటి ఆ Varalakshmi వ్రతాన్ని చేశారట. చేసి పూజ అంతా కూడా పూర్తి చేశారట. ఆ పూజ అంతా పూర్తి అయిపోయి నైవేద్యాలన్నీ అయిపోయి హారతంతా ఇచ్చేసిన తర్వాత చక్కగా వాళ్ళందరూ కలిపి అమ్మవారికి ప్రదక్షిణ చేశారట. ఎప్పుడైతే ఒక్క ప్రదక్షిణం చేశారో వెంటనే కాళ్ళకి గల్లు గల్లు మని శబ్దం కలుగుతుందట. ఇదేమిటి శబ్దం వస్తోంది అని చూసుకునేసరికి కాళ్ళకి బంగారు ఆభరణాలన్నీ కూడా వచ్చాయట. ఆహా, చాలా అదృష్టం, Varalakshmi అమ్మవారి అనుగ్రహం అనుకున్నారట. అనుకుని మళ్ళా రెండవ ప్రదక్షిణం చేశారు. రెండవ ప్రదక్షిణం చేసేసరికి శరీరంలో ఉండేటటువంటి శరీరం అంతా కూడా అలంకారాలు 7 వారాల నగలు వచ్చేసాయి, సర్వభూషాలంకృతులు అయిపోయారు. ఆహా, ఇదంతా కూడా ఏంటి అమ్మవారి అనుగ్రహం అనుకుని మళ్ళా ఇంకొక ప్రదక్షిణం చేశారు. మూడో ప్రదక్షిణం చేసేసరికి వాళ్ళ ఇళ్ళన్నీ కూడా నవరత్న ఖచ్చితమైనటువంటి మాణిక్యాలతో నిండిపోయేట. ఇంటి నిండా బంగారంతో తొలతూగిపోయిందట. అంతేకాదు వాళ్ళ ఇళ్ల నుంచి రథాలు వాహనాలన్నీ కూడా వచ్చి ఈ చారుమతి ఇంటి దగ్గర నిలబడి ఉన్నాయట. అంటే సకల వాహనాలు కూడా లభించేసాయి అనమాట. సకల కనక వస్తు వాహనాలన్నీ కూడా వాళ్ళకి లభించేసాయి అనమాట Varalakshmi అమ్మవారి అనుగ్రహంతో. ఎప్పుడైతే మూడు ప్రదక్షిణాలు పూర్తయ్యాయో వాళ్ళందరికీ సకల ఐశ్వర్యాలు కలిగిపోయాయి. ఆహా, ఇదంతా కూడా అమ్మవారి అనుగ్రహమే అనుకుని వ్రతం అంతా కూడా చాలా భక్తి శ్రద్ధలతో పూజ పూర్తి చేసుకుని చక్కగా తోరాలు కట్టుకుని అమ్మవారు పూజ చేసిన కుంకుమ బొట్టు పెట్టుకుని అమ్మవారి ప్రసాదం తీసుకుని ఎవరైతే ఈ పూజ చేయించినటువంటి పూజారి గారు ఉంటారో ఆయనకి భక్తి శ్రద్ధలతో పూజ ఆచరించి ఆయనకి కూడా విశేషంగా తోచినటువంటి దక్షిణని విశేషంగా ఇచ్చి అలాగే ఆయనకి స్వయం పాకాన్ని కూడా ఇచ్చి ఆయన్ని సంతోషపరిచి బ్రాహ్మణులతోటి వచ్చినటువంటి బంధువులతోటి కలిపి చక్కగా భోజనం చేసిందిట. అందరూ కూడా భోజనం చేసేసిన తర్వాత అందరూ కూడా పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత మిగతా స్త్రీలందరూ కూడా ఇంటికి వాళ్ళ ఇంటి నుంచి వచ్చినటువంటి రథాలు గుర్రాలు వాహనాలన్నీ కూడా ఎక్కి ఇంటికి వెళ్ళిపోతూ ఈ చారుమతి దేవుని పొగుడుకుంటున్నారట. ఆహా, ఈ మనకింత ఐశ్వర్యం పట్టింది అంటే కారణం మొట్టమొదటి అమ్మవారు అయితే కనుక, Varalakshmi అమ్మవారు అయితే కనుక, రెండోది చారుమతి వల్లే కదా. ఈ చారుమతి ఎంత అదృష్టవంతురాలు, ఎంత మహాభక్తురాలు, ఇలాంటి భక్తురాలు ఉండడం వల్లే కదా, ఇలాంటి భక్తురాలు మనకి స్నేహితురాలు అవ్వడం వల్లే కదా మనకు కూడా ఇటువంటి సౌభాగ్యము ఐశ్వర్యము కలిగిందని చెప్పేసి ఆ చారుమతిని కూడా మిక్కిలి పొగుడుకుంటూ ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారట. అప్పటి నుంచి కూడా ఎవరైతే ఈ యొక్క భూమండలంలో ఈ శ్రావణ మాసం రోజున కనుక Varalakshmi వ్రతాన్ని ఆచరిస్తారో శ్రావణ శుక్రవారం రోజున వాళ్ళకి కూడా ఇంట్లో ఎటువంటి దరిద్రాలున్నా పోతాయి అని, సకల ఐశ్వర్యాలు కలుగుతాయని, Varalakshmi అనుగ్రహంతో ఎప్పుడూ సిరికి సంపదకి భోగానికి లోటు రాదు అని. అంతేకాదు స్త్రీకి అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది సౌభాగ్యము, దీర్ఘ సౌమంగళ్యత్వం. అలాంటి దీర్ఘ సౌమంగళ్యత్వం కలుగుతుంది అని చెప్పేసి ఈ యొక్క Varalakshmi వ్రత వృత్తాంతాన్ని అంతటినీ కూడా సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారికి చెప్పారయ్యా. అదే వృత్తాంతాన్ని నేను మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. ఇంత విశేషం ఈ శ్రావణ Varalakshmi వ్రతం కాబట్టి భూలోకంలో ప్రతి స్త్రీ కూడా మానకుండా ప్రతి సంవత్సరము కూడా Varalakshmi వ్రతాన్ని ఆచరించాలి అని ఈ యొక్క శౌనకాది మహాములందరికీ కూడా సూతుల వారు తెలియజేశారు. ఈ కథాలోపమైన వ్రతాలోపం కాకూడదు. 2 అక్షతలు అక్కడ వేసి 2 అక్షతలు శిరస్సు మీద వేసుకోండి.
అంబ మంగళం జగదాంబ మంగళం, అంబ మంగళం జగదాంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, వాణి మంగళం శర్వాణి మంగళం, వాణి మంగళం శర్వాణి మంగళం, చదువులమ్మ శారదాంబ నీకు మంగళం, చదువులమ్మ శారదాంబ నీకు మంగళం. అంబ మంగళం జగదాంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం.
మాత మంగళం జగన్మాత మంగళం, మాత మంగళం జగన్మాత మంగళం, అన్నపూర్ణేశ్వరీ దేవి మంగళం, అన్నపూర్ణేశ్వరీ దేవి మంగళం. అంబ మంగళం జగదాంబ మంగళం, మంగళారూపిణీ గౌరి మంగళం. లక్ష్మీ మంగళం శ్రీలక్ష్మీ మంగళం, లక్ష్మీ మంగళం శ్రీలక్ష్మీ మంగళం, మహాలక్ష్మి స్వరూపిణి గౌరి మంగళం, మహాలక్ష్మి స్వరూపిణి గౌరి మంగళం. అంబ మంగళం జగదాంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం. గౌరి మంగళం శౌరి మంగళం, గౌరి మంగళం శౌరి మంగళం, గాయత్రీదేవి నీకు ఘనత మంగళం, గాయత్రీదేవి నీకు ఘనత మంగళం. అంబ మంగళం జగదాంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం. లలిత మంగళం శుభచరిత మంగళం, లలిత మంగళం శుభచరిత మంగళం, బాలా త్రిపుర సుందరి దేవి నీకు మంగళం, బాలా త్రిపుర సుందరి దేవి నీకు మంగళం. అంబ మంగళం జగదాంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం. శక్తి మంగళం మహాశక్తి మంగళం, శక్తి మంగళం మహాశక్తి మంగళం, మహిషాసురమర్దినీ దేవి మంగళం, మహిషాసురమర్దినీ దేవి మంగళం. అంబ మంగళం జగదాంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం. రాణి మంగళం కళ్యాణి మంగళం, రాణి మంగళం కళ్యాణి మంగళం, రాజరాజేశ్వరీ దేవి మంగళం, రాజరాజేశ్వరీ దేవి మంగళం. అంబ మంగళం జగదాంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం.
దుర్గమంగళం కనకదుర్గమంగళం దుర్గమంగళం కనకదుర్గమంగళం దుష్టసంహారిణీ దేవి మంగళం దుష్టసంహారిణీ దేవి మంగళం. అంబమంగళం జగదాంబ మంగళం మంగళారూపిణీ గౌరి మంగళం. జనని మంగళం జగజ్జనని మంగళం జనని మంగళం జగజ్జనని మంగళం. పరమశివుని హృదయరాణి గౌరి మంగళం పరమశివుని హృదయరాణి గౌరి మంగళం. అంబ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం.